హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు రహస్యవంతమైనవి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు అతి సౌమ్యదాయకమైన ప్రతి వారు చేయగలిగిన మంత్ర ఉపాసనలు విధులను చెప్పుకుంటూ వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. దానిలో భాగంగా ఉద్యోగం కోసం, ఉద్యోగంలో నిలకడగా ఉండేందుకు, ఉద్యోగంలో ఉన్నతి పొందేందుకు ఇప్పుడు ఒక మంత్రం చెప్పుకుందాం. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. మీరు మమ్మల్ని గురువుగా భావించి కూడా ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకునే మంత్రము. ప్రతి వారికి ఉపాధి అనేది చాలా ముఖ్యమైనది. ఉపాధి లేని వారు ఏమి ఉన్నా అది వ్యర్థమే. కాబట్టి ఈ సమాజంలో నిలకడగా నిలదొక్కుకోవాలన్నా, గౌరవప్రదంగా జీవనం కొనసాగించాలన్నా మనకంటూ ఒక ఉపాధి ఉండాలి. దానికోసం చిన్ననాటి నుండే మన తల్లిదండ్రులు మనకు చదివించడం, వారి యొక్క కర్తవ్యాన్ని వారు నెరవేరుస్తారు. మన యొక్క కర్తవ్యం మనం సంపూర్ణం చేయాలంటే ఉపాధి అన్నది అతి ముఖ్యమైనది. ఉద్యోగము, ఉపాధి సంపాదించని పురుషునకు సమాజంలో వ్యక్తిగత విలువే కాదు, సామాజిక విలువ కూడా ఉండదు. కాబట్టి ఇది అతి ముఖ్యమైనది. దీనికోసం మనం ఏం చేయాలి? మనం ప్రతి పూజలో గణపతిని ఆది పూజ్యునిగా మనం పూజిస్తూ ఉంటాం. మన యొక్క సమస్యలు కూడా ఆది పూజ్యుడైన గణపతికే చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పబోయే మంత్రము గణపతి యొక్క మంత్రము. మనం ఉపాధిలో గాని, అనగా వృత్తి విద్యలో ఎందు గాని, ఉద్యోగంలో గాని ఉత్తీర్ణత పొందాలన్నా, లేక ఉపాధి ఉద్యోగం పొందాలన్నా ఈ మంత్రము రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున మననం చేసుకోవడం వలన, లేక యాభై నాలుగు సార్లు, ఇరవై ఏడు సార్లు, కనీసంలో కనీసం పదకొండు సార్లు అయినా సరే జపం చేసుకుంటూ ఉండడం వలన మనకు సర్వత్ర విజయములు, సర్వ విఘ్నములు తొలగి మన మార్గము సుగమమై ఆనందకరమైన జీవితము సంప్రాప్తించగలదు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని గణపతికి యథాశక్తి పూజించి ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మంత్రము ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ. మంత్రం మరోసారి ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ. మంత్రం మరోసారి ఓం గం గౌం గణపత్యే విఘ్న వినాశినే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.